ప్రపంచంలోని పురాతన నగరాలలో కాశీ ఒకటి. ఇక్కడ ఘాట్లను, గంగా హారతిని చూడాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. వారణాసిలోని పన్నెండు జ్యోతిర్లింగాల్లో విశ్వనాథుడు ఒకరు. వారణాసిలోని ఆధ్యాత్మిక అందాలు అందరినీ ఆకర్షిస్తుంటాయి. ఈ నగరం ఎంత అందంగా ఉందో అంతకు మించి రహస్యాలను కలిగి ఉంది. కాశీకి సంబంధించిన కొన్ని రహస్యాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాశీని శివుని నగరం అంటారు. శివుడు కాశీని ఎంతగానో ప్రేమిస్తున్నాడని చెబుతుంటారు. శివుడు ఇక్కడ నివసిస్తున్నాడన్నది భక్తుల నమ్మకం. ఇక్కడ చాలా పురాతనమైన జ్యోతిర్లింగం ఉంది. కాశీకి సంబంధించిన పౌరాణిక నమ్మకం ప్రకారం ఇది మహాదేవుని త్రిశూలం మీద నిర్మించారు. పురాణాల ప్రకారం హిందూ మతం కాశీలోనే స్థాపించబడింది. కాశీ హిందూ సంస్కృతికి కేంద్రంగా ఉంది. బనారస్లో కాలభైరవుని ఆలయం ఉంది. కాలభైరవుని దర్శనం లేకుండా ఏ ఆత్మ కూడా మోక్షాన్ని పొందదని ఒక నమ్మకం కూడా ఉంది. మోక్షాన్ని పొందేందుకు కాలభైరవుడిని దర్శించుకుంటారు. బనారస్లో అడుగడుగునా దేవాలయాలు ఉన్నాయి. బనారస్లో డెబ్బై రెండు వేల దేవాలయాలు ఉన్నాయని, ఇది మానవ శరీరంలోని నరాలకు సమానమని చెబుతారు. మనకు వారణాసిని బనారస్, కాశీ అనే పేర్లతో పిలుస్తారని తెలుసు. కానీ దీనికి అనేక ఇతర పేర్లు ఉన్నాయి. బనారస్ని మహాశంషన్, అవిముక్త, రుద్రవస్, ఆనందవన్ అనే పేర్లతో కూడా పిలుస్తారు. బనారస్లో మరణించిన వాడు మోక్షాన్ని పొందుతాడని భక్తుల నమ్మకం. బనారస్లో లోలార్క్ అనే నీటి చెరువు ఉంది. ఈ చెరువులోకి నీరు ఎక్కడి నుండి వస్తుందో ఇప్పటి వరకు ఎవరూ కనిపెట్టలేకపోయారు. దీని ప్రస్తావన స్కంద పురాణంలో కూడా ఉంది. భాదవ్ మాసంలో సూర్యకిరణాలు లోలార్క్ కుండ్పై పడతాయి. ఈ సమయంలో ఈ చెరువులో స్నానం చేసిన స్త్రీకి సంతానం కలిగిన సంతోషం కలుగుతుందని నమ్ముతారు. చాలాసార్లు ఆలయం విరిగిపోయి నిర్మించబడింది. మొఘలుల కాలంలో కాశీ విశ్వనాథ ఆలయం అనేకసార్లు దోపిడీకి గురైంది. మొఘల్ పాలకుడు అక్బర్కు ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి ముందస్తు అధికారం ఉన్నప్పటికీ అతని మునిమనవడు ఔరంగజేబ్ తర్వాత ఆలయాన్ని ధ్వంసం చేసి జ్ఞాన్వాపి మసీదును నిర్మించాడు. దాడిని నివారించడానికి శివలింగాన్ని దాచారు. ఔరంగజేబు విస్మరించిన ఆ వార్త పండిట్ చెవికి వచ్చింది. అతను శివలింగాన్ని దాచడానికి మరియు దాడి నుండి రక్షించడానికి బావిలోకి దూకాడు. దేవాలయం మరియు మసీదు యొక్క మిగిలిన భాగాల మధ్య ఉన్న బావిని ప్రజలు కనుగొనవచ్చు. సూర్యుని యొక్క ప్రధాన కిరణాలు ఉండే ప్రదేశం కాశీ. శివుడు స్వయంగా చాలా కాలం పాటు ఆలయంలో ఉన్నాడు కాబట్టి ఈ నగరానికి మరియు ఇక్కడ నివసించే ప్రజలకు శివుడే రక్షకుడు. అంతేకాదు, భూమి పరిణామం చెందే సమయంలో సూర్యుని మొదటి కిరణం కాశీపై పడిందని ఉదాహరణకు వారణాసి అని చెబుతారు. గుడి పైనున్న గొడుగు చూడగానే కోరిన కోరికలు నెరవేరుతాయి. మీరు ఆలయ పైభాగంలో బంగారు గొడుగును చూడవచ్చు. దీని ఆకర్షణీయమైన డిజైన్ చూడదగినది. గొడుగును చూస్తూ కోరిక కోరితే అది నెరవేరుతుందని ఒక నమ్మకం. మిమ్మల్ని ఆశ్చర్యపరిచే మరో షాకింగ్ నిజం ఏమిటంటే, ప్రపంచం మొత్తం అంతమవుతున్న సమయంలో బాబా విశ్వనాథ్ శివుడు తన త్రిశూలం యొక్క కొన వద్ద కాశీకి కాపలాగా ఉంటాడు. అదేవిధంగా కాశీని రక్షించే ఈ చర్యను హిందూ జానపద కథలలో ఊర్ధ్వమానయగా సూచిస్తారు. స్వర్గపు ఆరాధనా స్థలం పవిత్ర గంగా నది యొక్క పశ్చిమ ఒడ్డున ఎత్తైనది మరియు ఇది పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి. వారణాసిలోని శ్రీ కాశీ విశ్వనాథ్ ఆలయం హిందువులకు గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది మరియు ఇది బహుశా భారతదేశంలోని శివునికి అంకితం చేయబడిన అత్యంత ప్రసిద్ధ అభయారణ్యం.